Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే కొందరు సినీ ఇండస్ట్రీ పెద్దలు అయితే కలవడం అయితే జరిగింది. ఇంతకీ ఆ భేటీలో అసలు ఏం మాట్లాడారు, ఏం జరిగింది, దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు ఈ భేటీలో అసలు ఏం జరిగింది, అదేవిధంగా అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎలా స్పందించారు, సో అసలు ఏం క్వశ్చన్స్ అడిగారు, ఎలా జరిగింది?
ఆయన స్పందించడంలో ఇప్పుడే కాదండి, ఆయన సినిమా ఫస్ట్ సీఎంగా అయినప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీ గురించి సానుకూలంగా స్పందిస్తున్నాడు, మంచిగా అన్ని ఆలోచిస్తున్నాడు. ఆయన కింద నుంచే వచ్చారు కాబట్టి ప్రతి విషయం తెలుసు, పేదవాడి బాధ తెలుసు, గొప్పవాడి కష్టము అన్నీ తెలుసు. కనుక సినిమాకి నష్టము తెలుసు, లాభము తెలుసు. కనుక అన్ని విధాలా కూడా ఆయన స్పందిస్తూనే ఉన్నాడు. ఆయన్ని స్పందించిన వాళ్ళు కొంతమంది ఈరోజు కలటానికి వెళ్ళారు అంతే. సంవత్సరం నుంచి గుర్తురాని వాళ్ళు ఈ మధ్యన కొంతమంది వెళ్ళారు అంతే.
అంటే మనకి ఇండస్ట్రీలో గుర్తొచ్చేది మెయిన్ చిరంజీవి గారు, అదేవిధంగా ప్యా పాన్ ఇండియా స్టార్స్ ఎవరైతే ఉన్నారో నార్మల్గా ప్రభాస్ గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, వీళ్ళు మాత్రం అసలు వెళ్ళలేదు. సో దీనికి కారణం ఏమై ఉంటుంది?
ఇండస్ట్రీ మీటింగ్ కాదండి ఇది, ఇది ఇండస్ట్రీ మీటింగ్ కాదు. జస్ట్ క్యాజువల్గా ఎఫ్డిసి చైర్మన్గా అయ్యారు కాబట్టి, ఆయన ఏదో ఈ మధ్యన గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి, గవర్నమెంట్తో గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి ఆ గ్యాప్ని సరిచేయడం కోసం ఆయన నాగార్జున గారు, అల్లు అరవింద్ గారు, dil raju గారు ఇవన్నీ వెళ్ళారు అంతే. గ్యాప్ని సరిచేయడం కోసం వెళ్ళిందే తప్ప సినిమా ఇండస్ట్రీ మీటింగ్ కాదు ఇది. నాకు తెలిసి ఇండస్ట్రీ ఇండస్ట్రీ మీటింగ్ అయితే నేనే వెళ్ళేవాడిని.
ఓకే,
ఇండస్ట్రీ మీటింగ్ చిరంజీవి గారు వెళ్ళేవారు, ఇండస్ట్రీ మీటింగ్ ప్రభాస్ గారు వెళ్ళేవారు, మహేష్ బాబు వెళ్ళేవాడు, అందరూ కలిపి వెళ్ళేవారు.
మరి చిరంజీవి గారు వెళ్ళలేదంటే దీనికి కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
కాదు ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ మీటింగ్ కాదండి. ఎందుకంటే ఒకటి అక్కడ బెనిఫిట్స్ వాళ్ళ ప్రాబ్లం ఏదో ఉంది, రెండోది ఏంటంటే అక్కడ అల్లు అర్జున్ గారి ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వెళ్ళారు. అక్కడ ఏదో నాగార్జున గారు వీళ్ళందరూ కలిపి వెళ్ళారు. కనుక పర్సనల్ ఇష్యూస్ కాబట్టి అలాగే ఇండస్ట్రీ కోసం వెళ్ళారు, కానీ పర్సనల్ ఇష్యూస్ కింద కనబడుతుంది. ఇండస్ట్రీలో ఏదో అంటే వాళ్ళు అక్కడ మాట బయట మాత్రం ఏం చెప్పారు, ప్రపంచ పటంలోకి తీసుకుని తెలుగు ఇండస్ట్రీ పెడితే వీళ్ళు పెట్టాల్సిన అవసరం ఎప్పుడో తెలుగు ఇండస్ట్రీ ప్రపంచ పటంలో ఉంది. అది రాజమౌళి గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు అందరూ కలిపి ప్రపంచ పటంలో తెలుగు ఇండస్ట్రీని తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు అంటే అక్కడ ఏం చెప్పాలో తెలియక స్మాల్ ఇష్యూ మా బెనిఫిట్స్ అని చెప్పి dil raju గారు చెప్పేసి, ఎందుకంటే నా బెనిఫిట్స్ టికెట్లు నేను అడిగానంటే ఆయనే నిర్మాత కదా, నా బెనిఫిట్స్ టికెట్లు నేను అడిగాను అనుకోండి ఆయనే డిస్ట్రిబ్యూటర్ కదా. కనుక అవన్నీ అడగకుండా చట్టం తన పని తాను చేసుకుపోద్దని చెప్పి ఇలా కవరింగ్ చేయడానికి మేము అందరం క్యాజువల్గా ఆయనకి సీఎం గారిని కల క్యాజువల్గా సీఎం గారిని కలవడానికి గద్దర్ అవార్డ్స్ ఆయన అనౌన్స్ చేసేటప్పుడు మరి thanks చెప్పడానికి వెళ్ళారా? పోనీ మళ్ళీ అలాగే ఆయన సంవత్సరం అయింది సంవత్సరం అయింది సంవత్సరం నుంచైనా ఒక్కసారైనా వెళ్ళారా బొకే పెట్టుకొని?
లేదు.
ఇవన్నీ అంటే జనాలు అడుగుతారు, నేను అడగనిది, ఇవన్నీ జనాలు అడుగుతారు. కనుక మీరు అబద్ధాలు ఆడొద్దు. మీ గ్యాప్ని కవర్ చేసుకోవడం కోసం అసెంబ్లీలో ఆయన చెప్పింది, మళ్ళీ మీరు ఆయన కోపాన్ని తగ్గించడం కోసం ఇండస్ట్రీ మీద ఇండస్ట్రీ మీద ఏదో కోపం పడిపోతున్నాడని అనుకోవడం కోసం మీరు వెళ్ళారు.
ఆయన్ని ట్రోల్ చేయడం కూడా ఇష్టం వచ్చేట ఒక రాజకీయ నాయకుడు కూడా, ప్రతిపక్ష నాయకుడు కూడా మీతో పాటు కలిసి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇవన్నీ కూడా ఆయనకి బాధ అనిపించింది కాబట్టి మీరు ఏదో కవర్ చేయడం కోసం వెళ్ళారు అని అర్థమైపోయింది.
అదేవిధంగా నాగార్జున గారు కూడా ఈ ఎన్కన్వెన్షన్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూ తర్వాత మొదటిసారి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం ఇదే ఫస్ట్ టైం. సో దీన్ని ఎలా చూస్తున్నారు?
అదేనండి, ఇప్పుడు ఇక్కడ అల్లు అరవింద్ గారు ఎందుకు వెళ్ళారు, dil raju గారు ఎందుకు వెళ్ళారు, అల్లు అర్జున్ గారు సారీ నాగార్జున గారు ఎందుకు వెళ్ళారు, ఆ డాకు మహారాజ్ ప్రొడ్యూసర్ ఎందుకు వెళ్ళాడు, ఇవన్నీ ఏంటంటే ఎవరి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి కనుక వాళ్ళందరూ కూడా వెంకటేష్ గారు సంక్రాంతికి వస్తున్నాడు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం బయట చెప్పలేం. కానీ ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతా, dil raju గారు నేను సూటిగా నేను ఒకటి అడుగుతా, అయ్యా dil raju గారు, మీకు రేవంత్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఉంటే ఆయన్ని హీరో గారి ఫ్యాన్స్ ఇష్టం వచ్చిన ట్రోల్ చేస్తున్నప్పుడు మీరు ఒక్క మాట కూడా ఖండించలేకపోయారు కదా, అంటే మీరు మర్చిపోయారా, గుర్తు లేదా, లేకపోతే జ్ఞాపకం లేదా అనేది రెండు మాటలు అడుగుతున్నాను మిమ్మల్ని. లేకపోతే రేవంత్ రెడ్డి గారి మీద గౌరవం ఉంటే ఆ రోజు మీరు ఖండించాల్సింది ఒకటి. రెండోది, హీరో గారిని మరి హీరో గారిని తప్పుదో పట్టిస్తున్నప్పుడు హీరో గారికైనా మీరు చెప్పారా, హీరో గారు దయచేసి ఆ గవర్నమెంట్ని నిందిస్తున్నారు, గవర్నమెంట్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఒక ఎఫ్డీసీ చైర్మన్గా నేను చెప్తున్నా, ఈ రోజు మాట ఆ రోజు మీరు చెప్పుంటే, ఈ రోజు మాట ఆ రోజు చెప్పుంటే బాగుండు కదా. లేదు, హీరో గారి బెయిల్ కోసం మీరు తిరిగారు కోర్టుకి, హీరో గారి బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్ళారు, ఆయన వచ్చిన తెల్లవారు ఆరు గంటలకు వెళ్ళి కూర్చున్నారు. మరి
ఇప్పటికీ చాలా మంది ఏమనుకుంటున్నారంటే కేవలం ఈ పుష్ప టూ ఏదైతే ఉందో ఈ ఇష్యూని క్లోజ్ చేయించడానికే కలిసారని చెప్పేసి.
యా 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 నేను అదే చెప్తున్నా, అదే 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 చెప్తున్నా. మరి ఆ అబ్బాయిని ఒక్కసారి వెళ్ళి మీరు ఆ అంత గ్యాప్లో ఒక్కసారి ఐదు నిమిషాలు వెళ్ళి కలిసి వచ్చి ఉంటే బాగుండు. కానీ ఆయన వచ్చి అక్కడ ఏం చెప్పాడు, ఇప్పుడు నేను నాకు సీఎం గారు చెప్పారు, నేను కలిశాను, అంతేగాని నా అంతలో నేను కలిశాను చెప్పట్లా. సీఎం గారు నాకు ఆదేశం ఇచ్చారు, ఆ అబ్బాయిని కలిశాను, నేను వారధిగా ఉండి నేను ఛార్జ్ తీసుకుంటాను. మీరేం తీసుకుంటారండి? మీరేమైనా ఐదు కోట్లు ఇస్తారా? గవర్నమెంట్ డబ్బు ఇచ్చింది, గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే హీరో గారు పాపం ఏ మాట కామాటే ఫస్ట్ డే నాడు జరిగిన సిచ్యువేషన్ బ్యా బ్యాడ్ ఇన్సిడెంట్ అది అనుకోని యాక్సిడెంటల్ యాక్సిడెంటల్కి ఆయన బాధపడుతూ చిందిస్తూ ఆయన ఒకటే అనుకున్నాడు. ఆ రోజు ఒక ఫండ్ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. ఆ ఫండ్కి ఆల్రెడీ యాభై లక్షల రూపాయలు ఇచ్చేశారు. ఇంకో కోటి యాభై లక్షల రూపాయలు ఆయన మీ చేతికి ఇచ్చారు. అంటే ఇక్కడ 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 మీరేమి దీంట్లో ఈ ఫండ్ అరేంజ్ చేసింది ఏం లేదు, ఇక్కడ మీ డ్యూటీ ఏం లేదు. మీరు ఆ డబ్బు తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వడానికి మీరు నాయకత్వం వహించారు అంతే. పోనీ అక్కడ అయిపోయిన తర్వాత ఇది ఇది సెటిల్ చేయడానికి ఆ గ్యాప్ను తిప్పడానికి మరి సీఎం గారితో మీరు టైం తీసుకొని మొత్తం అందరినీ తీసుకొని వెళ్ళారు. ఏది సినిమా ఇండస్ట్రీ కోసం తీసుకెళ్ళారు. ఆ గ్యాప్ని అల్లు అరవింద్ గారిని, నాగార్జున గారిని వీళ్ళందరినీ కలపడం కోసం మీరు నాగార్జున గారి కోపం తగ్గి సారీ రేవంత్ రెడ్డి గారి కోపం తగ్గించడం కోసం వెళ్ళారు. ఆయన ఏమన్నాడు మీకు? నాకు కోపం ఉండదు, తాపం ఉండదు, ఇండస్ట్రీ కోసం ఏ రాత్రి అయినా నేను కష్టపడతా, ఇండస్ట్రీ కోసం హైట్ ఆఫ్ ఎంతో, నాకు సినిమా ఇండస్ట్రీ ఎంత, మీకు ఎలా కావాలంటే అలాగ ఇస్తా, మీకు బెనిఫిట్స్ ఇచ్చాను, మీకు ఆల్రెడీ రేట్లు ఇచ్చాను, అవి మీరు మీరు నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పటికైనా సరే బౌన్సర్ని వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకొని మీరు ఇండస్ట్రీని జాగ్రత్తగా కాపాడుకోండి, పేద ప్రజలు ప్రాణాలకు వచ్చే విధంగా చేయకండి. దయచేసి నేను అందరికీ మీకు విన్నపిస్తున్నాను, మీకు ఇండస్ట్రీకి అర్ధరాత్రి అప్పుడు ఏమైనా కావాలంటే మీకు చేయటానికి మా ఇంటి మేము సిద్ధంగా ఉన్నాం. మంత్రివర్గం ఉపసంఘం వేస్తున్నాం, దానికి రా భట్టి విక్రమార్క గారు ప్రెసిడెంట్గా చైర్మన్గా ఉంటారు. మీరు కూడా దాంట్లో కమిటీ వేసుకోండి, జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకొని మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా కమిటీలో చెప్పండి అని చెప్పాడు. అంటే హుందాతనంగా ఆయన మాట్లాడి చెప్పాడు. మీరు వస్తున్నప్పుడు ఎలా స్వాగతం ఇచ్చాడు? ఘన స్వాగతం పలికింది. మళ్ళా ఇండస్ట్రీ అందరూ వస్తే కూర్చోబెట్టారు, మీకు ఎలా కావాలంటే అలా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదే. జగన్మోహన్ రెడ్డి గారు లాగా దూరం నడిపించి బయట తీసుకొచ్చి ఒక మామూలుగా బయటికి అంత పెద్ద హీరోలు వస్తే కూడా నడిపించలేదే. కనుక అది రేవంత్ రెడ్డి గారి హుందాతనం, రేవంత్ రెడ్డి గారి ఆలోచన, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచన. ఇది రాజశేఖర్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎప్పుడూ న్యాయమే జరిగింది, ఇండస్ట్రీకి అన్యాయం జరగలేదు. కనుక దాన్ని మనం అర్థం చేసుకొని అలాంటి వ్యక్తి మీద ట్రోల్ చేయడం తప్పు అని హీరో గారికి చెప్పకపోవడం మీ తప్పు. మీరు చైర్మన్, ఎఫ్డిసి చైర్మన్గా ఇదే పని మీరు ఆరో చేస్తుంటే చిరిగి చిరిగి గాలి అని అయి ఉండేది కాదు. ప్రతిపక్షాలు మీరు మాట్లాడుతున్నప్పుడు కేటీఆర్ గారు మీకు ఏం సంబంధం? కేటీఆర్ గారు మా ఇండస్ట్రీకి సంబంధించిన విషయం ఇది, దయచేసి మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఎఫ్డిసి చైర్మన్ ఉన్నాడు అంటాను నేను. కేటీఆర్ గారు రెచ్చగొడుతుంటే రెచ్చపోతుంటే ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతూ ఉంటప్పుడు ఇది మా ఇండస్ట్రీకి సంబంధించిన విషయం, జరిగిన తప్పు జరిగింది, దయచేసి రాజకీయాలు చేయొద్దు అన్న మాట కూడా మాట్లాడలేని ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి ఉందా అని అంటున్నాను నేను. మరి అలాంటిది రేవంత్ రెడ్డి గారు మంచి మనసుతో మాకు మంచి మనకు మంచి చేస్తే మంచి చేసినందుకు మన నిదర్శనం ఇదేనా అని అడుగుతున్నా. ఈ రోజు మీరు పొరపాటున మళ్ళీ మీకు రేట్లు ఇస్తే అసెంబ్లీలో చెప్పిన తర్వాత మళ్ళీ ఒకవేళ అసెంబ్లీ సాక్షిగా దేవాలయం సాక్షిగా ఆయన చెప్పిన తర్వాత మీకు బెనిఫిట్స్ వాళ్ళు ఇచ్చినా, మీకు ఇంకో రేట్లు ఇచ్చినా, ఏమైనా షోలు ఇచ్చినా మీకు రేట్లు కానీ ఇస్తే మళ్ళా ఆయన ప్రతిపక్షాలు ఆడిపోసుకుంటే దీన్ని చూసి తగిన తమాషా చూసుకుంటారు తప్ప దాన్ని ఖండించడం అంటూ మీకు ఉండదు. ఖండించలేరు, ఖండించడానికి మీకు ఆల్రెడీ భయము. ఇది నేను చాలా గట్టిగా చెప్తున్నాను. నేను
సో ఈ మీటింగ్కి ముందు ఒక సినీ ప్రొడ్యూసర్గా మీకు ఏమైనా చెప్పారా? అంటే దీని ఈ మీటింగ్ గురించి మీరు కూడా రావాలి అన్నట్టు ఏమైనా అలా చెప్పడం జరిగింది?
ఎవరికి లేదండి. ఇది ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా, ప్రొడ్యూసర్ కాదు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా మాకు ఇంటిమేషన్ లేదు.
అదేవిధంగా dil raju గారు ఏమన్నారంటే ఇది బెనిఫిట్ షోస్ అనేటివి, టికెట్ రేట్స్ అనేటివి ఇవన్నీ చిన్న ఇష్యూ, ఇది ఒక ప్రభుత్వం అదేవిధంగా ఇండస్ట్రీ కలిసి చేయాల్సిన పని, దీన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళాల ఆలోచన విధంగా వెళ్తుందని చెప్పేసి అలా మాట్లాడడం జరిగింది.
ఒక పని చేయమండి, ఆయన అనౌన్స్ చేయమనండి. ఇది అసలు మాకు ఇప్పుడు నేను సీఎం గారు నాకు ఇచ్చిన రేట్లు వద్దు, బెనిఫిట్స్ వాళ్ళు వద్దు, నాకు ఏమి రేట్లు వద్దు, ఇలాగే నేను రెడీ చేసుకుంటాను, ఆంధ్రప్రదేశ్లో వద్దు, నాకు ఎక్కడ రేట్లు వద్దు అని చెప్పి అనౌన్స్ చేయమనండి ఆయన్ని. మాట్లాడకూడదండి, మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడి చాలా స్మాల్ ఇష్యూ అనొద్దు. మనం కానీ అది కానీ రెండు రెండు రేట్లు రాకుండా బెనిఫిట్స్ వాళ్ళు లేకపోతే రెండు రాష్ట్రాలకు వంద కోట్లు తేడా వస్తుంది. ఊరిక మనం ఏదో నోటికి వచ్చింది కదా మేము చాలా గొప్ప వాళ్ళం అని మాట్లాడకూడదు. వదిలిమనండి ఆయన్ని, అనౌన్స్ చేయమండి ఆయన్ని. రెండు రాష్ట్రాలు నాకు రేట్లు వద్దు, ప్రజల సంక్షేమం కోసం ప్రజల కోసం నేను ఈ డబ్బులు వదులుకుంటున్నాను కనుక నాకు రేట్లు వద్దు, బెనిఫిట్స్ బెనిఫిట్స్ వద్దు అని పెట్టి అనౌన్స్ చేయమనండి. అది తప్పు. అంటే తప్పుడు మాటలు మనం ఆడకూడదు. మాకు కావాలి, అది చిన్న విషయం, కానీ అది పెద్ద మనసుతో రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి అని చెప్పాలి తప్ప ఈ విధంగా మాకు చాలా స్మాల్ ఇష్యూ, నేను చాలా గొప్పవాడిని, నేనే రేపు కాబోయే సీఎంని అవి చెప్పొద్దండి. అవునా కాదా? వద్దు, నిజం ఒప్పుకుందాం. మీకు కావాలి, మాకు కావాలి, మా ఇండస్ట్రీ కావాలి, పాన్ ఇండియా మూవీ కావాలి, కనుక మీరు ఇలా ఈ మాట కానీ చెప్తే మాకు ఇబ్బంది పడతాము, కనుక మీ పెద్ద మనసుతో మీరు ఆలోచించండి అని చెప్పండి. అంతే తప్ప చాలా స్మాల్ ఇష్యూ, అదేం పెద్ద ఇష్యూ కాదు మాకు అన్నది వంద కోట్ల తేడా వస్తుంది. అవునా కాదా చెప్పమానండి ఆయన్ని. వంద కోట్ల తేడా వస్తుంది, ఏం తక్కువ తేడా రాదు.
సో ఫైనల్గా ఈ మీటింగ్తో పుష్పరాజ్ ఇప్పుడు అల్లు అర్జున్ గారి కేసు ఏదైతే ఉందో ఇది ముగిసిపోయినట్టేనా మరి?
ఏమండి, చట్టం దాని పని తాను చేసిపోతుంది. చట్టానికి ఇవాళ కలిసిన దానికి ఏం సంబంధం లేదు. అల్లు అర్జున్ గారు పొరపాటున అక్కడ ఆ టీం చేసిన తప్పుకి ఈరోజు ఆయన ఎంజాయ్మెంట్ చేయలేకపోతున్నాడు. పెద్ద హిట్ అయితే నార్త్ ఇండియాలో అంత హిట్ అయ్యి ఎక్కడ ఆయన రెవెన్యూ కలెక్షన్స్ ఉంటుంటే కూడా ఆయన ఏం చేయలేకపోతున్నాడు. ఒక దురదృష్టం జరిగింది, దురదృష్టకరం ఆ యాక్సిడెంట్ జరిగింది. దానికి పాపం ఆయన బాధపడుతున్నాడు. బాధపడి ఆయన సినిమాని అంత పెద్ద హిట్ అయినా ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. ప్రపంచంలో పెద్ద హిట్ అయింది, ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. కనుక మనం ఆయన కావాలని చేసింది కాదు, ఆ టీం చేసిన తప్పు. ఆ టీంని కూడా జాగ్రత్త పరచుకోవాల్సిన బాధ్యత అల్లు అర్జున్ గారిది ఉంది. చట్టం తన పని తాను చేసిపోతే న్యాయపరంగా కోర్టులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉంటుంది.
Thank you అండి.